వీడి వీడియోలన్నీ మాట్లాడుతూ రకరకాలుగా ప్రశ్నలు వేస్తుంటే ఇది దీని అంతటికి సమాధానము పవన్ కళ్యాణ్ చెప్పాలంట. అంటే పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి ఆ ప్రశ్న టీం అయినా రావణ్ గారైనా చెప్పండి ఏంటి మీ ప్రశ్నకి ఏంటని చెప్పి అంత అంత ఖాళీగా ఉన్నాడా? నీలాంటి ఎంగిలి ఇస్తరాకుల దగ్గర కూడు లాక్కొని తినే నీలాంటి క్యాలీఫ్లవర్ లాంటి హాఫ్ బ్రెయిన్ లాంటి వాళ్ళ దగ్గర కూడా, లోఫర్ గాల దగ్గర కూడా ఆయన స్పందిస్తాడా?
మతానికి మతానికి తీవ్రవాదం ఉండదు. అంటే తీవ్రవాదం తీవ్రవాదులు ఒక్కొక్కరు ఒక్కొక్క మతంలో ఉండొచ్చు.
వీటికి నిజం చెప్తున్నాను, ఇప్పటికి జీరో చెప్తున్నాను, వీటి బతికి ఎప్పుడు కూడా కాలేజీ ముఖం చూసి ఉండడు. వీడికి మన ఈ భారతదేశ చరిత్ర కూడా తెలిసి చావదు. వీడికి అసలు బ్రెయిన్లో సగంలో సగం కూడా పనిచేయదు. వీడికి ఒక పది సంవత్సరాల్లో ఉన్నటువంటి ఒక ముస్లిం పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, బాబు హిందువులు ఎవరు, హిందువులు మీరు మీ గ్రంథం ప్రకారం మీరు ఏ విధంగా భావిస్తారని చెప్పేసి అడిగితే వాళ్ళు ఏమంటారు, హిందువులు అంటే కాఫీర్లు అని చెప్తారు. ఓకేనా? అదే పది సంవత్సరాల్లో ఉన్నటువంటి క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళి మీ దృష్టిలో హిందువులు అంటే ఎవరు, హిందువుల్ని మీరు ఏమంటారని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారంటే హిందువులు అంటే అన్యులు, హిందువులు అంటే విగ్రహార్థికులు, హిందువులు అంటే నరకానికి వెళ్ళే వాళ్ళని చెప్పేసి అని అంటుంటారు. ఓకేనా? ఒరే చవట దద్దమ్మ వెదవా, తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే వాళ్ళు నేర్చుకున్న గ్రంథం, ఆ మతాలు, ఆ మతాల సిద్ధాంతాలు, ఆ మతాల యొక్క భావజాలం అలా ఉంది. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో టూరిస్టుల మీద అటాక్ ఏదైతే జరిగిందో ఆ అటాక్ చేసిన ఆ నలుగురిని పట్టి మనం ఎన్కౌంటర్ చేసి చంపచ్చు. కానీ వాళ్ళని చంపినంత మాత్రాన వాళ్ళ ఐడియాలజీని మనం చంపలేము. ఆ ఐడియాలజీ ఎక్కడి నుంచి పుట్టుకొని వస్తుంది, దానికి మూలమేది అని మనం వెతికితే అక్కడ గ్రంథం పోనీ నువ్వు అక్కడికి వెళ్ళేసి వాళ్ళు తీవ్రవాదులు అటాకులు చేస్తున్నప్పుడు నేను హిందువుని కాదండి, నేను ప్రశ్న టీంలో ఉన్నటువంటి నాస్తిక అని చెప్పి చెప్పాల్సింది అక్కడ, అప్పుడు అర్థమై ఉండేది.
నరేంద్ర మోదీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఉగ్రవాద దాడి జరిగిందా అని వాట్సాప్ యూనివర్సిటీలో పుంఖాలు పుంఖాలుగా రాసిన అబద్ధాలని, ఫేక్ ప్రాపగండాని తీసుకొచ్చి సోషల్ మీడియాలో డంప్ చేసే బత్తాయి నా కొడుకులు ఉన్నంతకాలం పుల్వామా అటాక్ ఎప్పుడు జరిగింది?
మరి జరిగిన దానికి మన నరేంద్ర మోడీ గారు ఏ విధంగా రివెంజ్ తీర్చుకున్నారు? సర్జికల్ స్ట్రైక్ చేశారు. పాకిస్తాన్ గగనంలోకి మన యుద్ధ విమానాలు వెళ్ళి మూడు వందల యాభై మంది టెర్రరిస్టులను అటాక్ చేశారు. కొన్ని వందల స్థావరాలను బాంబులు పెట్టి పేల్చి చంపేశారు. మన భారత్ వైపు చూడాలంటే భయంతో గజ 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 వణికే విధంగా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి జరిగిన అటాక్లకు రివెంజ్ ఏముంది?
Welcome to Telugu ex Christian YouTube channel. So చాలామంది అభిమానులందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మన క్యాలీఫ్లవర్కి సంబంధించినటువంటి వీడియో మీకోసం రెడీగా ఉంది. అంటే నాకు చాలామంది ఫోన్లు చేసి చాలామంది కామెంట్ రూపంలో పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు వాట్సాప్కి, అన్న ప్రవీణ్ అన్న వీడు చాలా ఎక్స్ట్రా ఎక్కువైపోతున్నాడు అన్న, వీడిని ఒక్కసారి చూడండి అన్న అని చెప్పేసి, వీడి కరెక్ట్ మొగుడు మీరే అని చెప్పేసి నాకు చాలామంది అంటున్నారు. అంటే ఈ క్యాలీఫ్లవర్ గాడు కూడా ఇంకా నన్ను praveen kumar పట్టించుకోవడం చెప్పేసి కొంచెం ఫీల్ అవుతూ ఉండొచ్చు. అరే నాన్న, నేను కొంచెము అమ్మ నేను భవ్యశ్రీ అని ఒక షార్ట్ ఫిల్మ్ సంబంధించినటువంటి ఒక వర్క్లో ఉన్నాను, అట్లాగే కొన్ని మీటింగ్స్ ఉన్నాయి, కొన్ని ప్రాంతాలకు వెళ్తున్నాను. ఈ వర్క్లో ఉండడం వల్ల నేను కొంచెం నిన్ను పట్టించుకోలేదు, నేను హట్టవద్దు. ఇది కూడా ఇంకొక మే నెల first week second week week వరకు కూడా కొంచెం వర్కులు ఉంటాయి. ఈ సమయంలో నాకు ఏ కొంచెం సమయం దొరికినా కూడా నీకు నేను సరైన సమాధానం చెప్తూనే ఉంటాను, ఏం హట్టవద్దు. సరే, ఇప్పుడు మనం ఈ క్యాలీఫ్లవర్ గాడు అసలు వీడి పేరేంద్రా, అసలు వీడి పేరేంటి అని చెప్తే ఇప్పటివరకు ఎప్పుడు కూడా వీటి పేరు చెప్పుకోలేదు. నాకు చాలామంది వీడి పేరు రావణు, అసలు పేరు జోసెఫ్ అని చెప్పి చాలామంది కామెంట్ రూపంలో చెప్పేదాకా కూడా నాకు తెలియదు అనమాట. ఒరే, అమ్మా నాన్న పెట్టిన పేరు చెప్పడానికి నీకు సిగ్గేంట్రా? అంటే అమ్మా నాన్న పెట్టినటువంటి పేరు చెప్పుకోలేవా? అదేంటి నాకు అర్థం. ఇప్పుడు నా పేరు praveen kumar, నేను ఒకప్పుడు క్రిస్టియన్ని, అది సరైనది కాదని చెప్పి బయటకు వచ్చాను, అందరినీ బయటకు తీసుకొస్తూనే ఉన్నాను. అది పేరు చెప్పుకోవడానికి ఏంట్రా నీకు అంతగా? జోసెఫ్ అని పేరు అయితే నువ్వు రావణ్గా మార్చుకున్నావా? ఒక రాక్షసుడి పేరు పెట్టుకోవడం ఏందిరా? అంటే ఆ రాక్షస బుద్ధులు అలా ఉన్నాయి కాబట్టి నువ్వు ఆ పేరు పెట్టుకున్నావా? సరే, అదంతా నాకు తెలియదు, దీని గురించి నువ్వే చెప్పాలి, నాకైతే తెలియదు. నీ పేరేంటో, పేరు చెప్పుకోవడానికి ఆ మొహమాటం ఏందో నాకు తెలియదు. ఇంతకుముందు గత వీడియోలో నీకు ఒక మాట చెప్పిన, నువ్వు అందరినీ అంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద కౌంటర్లు ఇస్తూ చదువుకొని చేస్తే కదా మనము, స్కూల్కి వెళ్తే కదా మనం అని చెప్పేసి అంటా ఉన్నావు. నీ బతుక్కి నువ్వు ఏం చదివినావు? నీ బతుకు ఎప్పుడన్నా స్కూల్ ముఖం కాలేజ్ ముఖం చూసావా? నీ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్, నేను బీటెక్ కంప్లీట్ అయిపోయింది, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను అని చెప్పేసి నేను నా సర్టిఫికేట్ నేను పబ్లిక్లో పెట్టా. ఇది నీ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ చూపించి దమ్ము ఉంటే ఒక్కసారి కెమెరాలు పెట్టరా, నేను పెడుతున్నారా, నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన సివిల్ ఇంజనీరింగ్, కాబట్టి నేను ధైర్యంగా చెప్తున్నాను, నువ్వు నువ్వు పెట్టరా సర్టిఫికేట్ మరి దమ్ముంటే. మరి నువ్వు ఏం చదువుకున్నావురా? నీ క్వాలిఫికేషన్ ఏంటి? బతుక్కి ఎప్పుడన్నా ఏ రోజైనా స్కూల్కి కాలేజీకైనా పోయినా అందరిని అంటున్నావు కదా నువ్వు, వాడిని పట్టుకొని నువ్వేం చదివినావు, చదువుకొని చేస్తే కదా మనము, ఏదో రెండు మూడు ఇంగ్లీష్ పదాలు పట్టుకొని ఇది అట్లా పలకకూడదు ఇట్లా పలకాలి, ఈ మాత్రం కూడా కూడా తెలియకుండా నువ్వు ఎమ్మెల్యే ఎట్టానో, ఈ మాత్రం కూడా తెలియకుండా నువ్వు యూట్యూబర్ ఎట్టానో అని చెప్పేసి వాళ్ళని వీళ్ళని అండం కాదు. అసలు నీ క్వాలిఫికేషన్ ఏంటి? నీ బతుకు ఎప్పుడన్నా ఏ రోజన్నా చదువుకున్న ముఖమేనా? అంటే చదువు సంధ్య లేని జ్ఞానం లేని కొండ ఎర్రి పప్పులు ఎట్లా మాట్లాడుతున్నావు అట్లా మాట్లాడుతున్నావు. అందుకే నీకు క్యాలీఫ్లవర్ అని చెప్పి పేరు పెట్టాను అనమాట.
అంటే నీ క్వాలిఫికేషన్ నీ పేరు చెప్పుకోవడానికే అంత బాధపడుతున్నావు అంటే నీ క్వాలిఫికేషన్ నీ సర్టిఫికేట్ నువ్వు ఎక్కడ పెడతావు, నేను ఎట్లా ఎక్స్పెక్ట్ చేయాలి? కానీ సరే, ఇప్పుడు మనం పాయింట్లోకి వద్దాము. పాయింట్లోకి వస్తే నేను మొన్న రీసెంట్ ఒక షార్ట్ చూసాను అనమాట, ఒక షార్ట్ వీడియో. ఆ షార్ట్ వీడియో ఒకసారి మీరు చూడండి. ప్రకాష్ రాజు గారితో సెల్ఫీ దిగుతూ ఇప్పుడు కొంతమందికి చెడ్డీలు తడిచిపోతాయంట. అరే ఏంట్రది అంటే మేమందరం ఏమనుకోవాలంటే, ఓహో అంటే రావణ్ గారు ప్రశ్న టీము, ప్రకాష్ రాజు గారు సినీ యాక్టర్, అంత పెద్ద నటుడితోటి వీళ్ళు కాంటాక్ట్లో ఉన్నారా అంటే రోజు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారా, అంటే ప్రకాష్ రాజు గారు కాంటాక్ట్లో ఉన్నారంటే మనమందరం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము భయపడుతూ ఉండాలా? అదేంటో ఇప్పుడు ప్రకాష్ రాజు గారితో ఒక సెల్ఫీ దిగేసి ఇప్పుడు అందరికీ చెడ్డీలు తడిచిపోతే చూడని చెప్పేసి ఈ పోస్టా, ఇంత వెర్రి వెంగలప్పవా? ఇప్పుడు మా టీంలో ఒక అమ్మాయి ఉంది, మా షార్ట్ ఫిల్మ్ కూడా యాక్ట్ చేసింది. ఆ అమ్మాయి పేరు హసీనా. ఆ అమ్మాయి డైరెక్ట్గా మెగాస్టార్ చిరంజీవి తోటి సెల్ఫీలు దిగింది, సెల్ఫీ వీడియోలు కూడా దిగింది, చూసావు కదా. ఇప్పుడు అమ్మాయి ఏం చెప్పుకోలేదే. ఇప్పుడు చిరంజీవితో ఫోటో దిగి స్టే స్టేటస్లు పెట్టుకుంది, అమ్మాయి ఏమి గర్వంగా ఏం గొప్పగా ఏం చెప్పుకోవట్లేదే. ఒక యాక్టర్ని కలిసి సెల్ఫీ దిగి పెట్టుకొని ఇప్పుడు కొంతమందికి భయపడతారు చూడు, నాకు ఇలా కాంటాక్ట్స్ ఉంటాయి చెడ్డీలు తడిచిపోతాయి చూడు అని చెప్పేసి ఇట్లేం పెట్టలేదు. అసలు అదేం బుద్ధిరా, అసలు ఇదేం మైండ్ సెట్ నాకు అర్థం కాలేదు. ఎవరైనా కానీ సెలబ్రిటీలతో వెళ్ళినప్పుడు కనపడినప్పుడు ఫోటోలు దిగుతారు, కామన్ అది. నువ్వు ఫోటో దిగేసి కొంతమంది చెడ్డీలు తడిచిపోతే చూడని చెప్పి ఆ పోస్ట్ ఏంది నీ అసలు ఆ పోస్ట్ ద్వారా నువ్వు ఏం చెప్పాలనుకున్నావు అంటే మేమందరము భయపడాలన్నమాట. అంటే భయం స్టార్ట్ చేయాలన్నమాట. అమ్మో అయ్యో బాబోయ్, ప్రశ్న టీంకి ఈ రావణ్ గాడికి ప్రకాష్ రాజు లాంటి యాక్టర్ తోడుగా ఉన్నారా అని చెప్పేసి మేమందరము భయపడాలన్నమాట. ఏం బుర్ర తక్కువ. అందుకే బాబు నీకు క్యాలీఫ్లవర్ అనే పేరు సరిగ్గా సెట్ అయింది అందుకే. సరే ఇప్పుడు మనం అది కాదు, మనం మాట్లాడాల్సిన పాయింట్ ఏంటంటే ఈ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ యొక్క అటాక్ మీద ఈ క్యాలీఫ్లవర్ గాడు చెప్పిందే మళ్ళీ చెప్పుకుంటూ, అంటే వీడికి ఎప్పుడు ఎందులో ఎటువంటి డౌట్ లేనటువంటి విషయం ఏంటంటే వీడు పక్కా యాంటీ హిందూ, పక్కా యాంటీ బీజేపీ పార్టీ, ఓకేనా, పక్కా యాంటీ కూటమి ప్రభుత్వము, ఓకేనా. వీడు నాస్తికుడు అంటూ సెక్యులర్ అంటూ అటు ఇటు అసలు ఎట్టుంటాడో వీడికి తెలియదు, అసలు వీడు ఏం మాట్లాడుతూ కూడా వీడికి తెలియదు. వీడు పక్కా ఈ దేశానికి వ్యతిరేకం, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఈ దేశంలో మెజారిటీ వాళ్ళు హిందువులు ఉన్నారంటే హిందుత్వ మతానికి వ్యతిరేకంగా వీడు బిహేవింగ్ ఉందంటే వీడు ఖచ్చితంగా దేశానికి కూడా వ్యతిరేకంగా ఉన్నట్టే, ఓకేనా. సరే మన ఆ పాయింట్లోనే మళ్ళీ మనం మాట్లాడదాము. వీడు ఒక అర్ధ గంట గంట వీడియోలో చెప్పిన సొల్లే మళ్ళీ చెప్తా, అంటే ప్రతి వీడియోలో చెప్పే సొల్లే అది, మరి కొత్తగా ఏమి ఉండదు. ప్రతి వీడియోలో ఎండ్ ఆఫ్ the day కూటమి ప్రభుత్వం అట్లా చేసింది, చంద్రబాబు నాయుడు అట్లా చేసి ఉండాల్సింది, మా అభిమానం నటుడు పవన్ కళ్యాణ్ ఇట్లా చేసి ఉండాల్సింది, ఆ తర్వాత ఈ నరేంద్ర మోడీ గారు అట్లా చేసి ఇట్లా చేయాల్సి ఉండండి. ఈ జఫాగాడు మొన్న ఒక వీడియో చూశాను, నాకు బాగా గుర్తులేదు. అంటే వీడు మాట్లాడుతూ కింద కామెంట్లు వస్తుంటే మీరు స్పందించాల్సింది మీరు కాదు, పవన్ కళ్యాణ్ స్పందించాలని. నాయన అరే అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం వచ్చి నీకు స్పందించాలా? నీకు అసలు ఎవడరా నువ్వు? అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఏం పని బాట ఉండదా? నీలాంటి రోడ్డు మీద నడిచే కుక్కల చిల్లర చెంచగాలు పెట్టే కామెంట్లకు వచ్చి స్పందిస్తారా? అంటే నువ్వు పెట్టి వీడియోలకు వచ్చి స్పందించాలా? అదే అంత పెద్ద పోటు గడివా నువ్వు. ఇది అంటే వీడి వీడియోలన్నీ మాట్లాడుతూ రకరకాలుగా ప్రశ్నలు వేస్తుంటే ఇది దీని అంతటికి సమాధానము పవన్ కళ్యాణ్ చెప్పాలంట. అంటే పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి ఆ ప్రశ్న టీం అయినా రావణ్ గారైనా చెప్పండి ఏంటి మీ ప్రశ్నకి ఏంటని చెప్పి అంత అంత ఖాళీగా ఉన్నాడా? నీలాంటి ఎంగిలి ఇస్తరాకుల దగ్గర కూడు లాక్కొని తినే నీలాంటి క్యాలీఫ్లవర్ లాంటి హాఫ్ బ్రెయిన్ లాంటి వాళ్ళ దగ్గర కూడా ఇటువంటి క్వాలిఫికేషన్ లేని ఇంకా రకరకాల పదాలు ఉంటాయి, అవి అనకూడదు, ఇది యూట్యూబ్ అందరూ చూస్తారు కాబట్టి. అలాంటి లోఫర్ గారి దగ్గర కూడా ఆయన స్పందిస్తాడా? ఆయన అంత ఖాళీగా ఉన్నారా నీలాంటి వాళ్ళ గురించి? సరే, ఆ పాయింట్ పక్కన పెడదాం. Pahalgam attack live witness in ప్రశ్న, ముస్లిమ్స్లు తీవ్రవాదుల అంటే ముస్లిమ్స్ అందరూ తీవ్రవాదులు అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఒక వీడియో పెట్టడం జరిగింది. ఈ వీడియోలో ఎప్పుడు చెప్పే సోలు చెప్తూనే ఉంటాడు, అది పక్కన పెట్టేసేయండి. అందులో మాట్లాడినటువంటి కొన్ని ఆణిముత్యాలు, కొన్ని కీ పాయింట్లు మాత్రమే నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
కేంద్ర ప్రభుత్వం లేకపోతే ఈ వాట్సాప్ యూనివర్సిటీ నుంచి పేరాలు పేరాలు కాపీ చేసి పేస్ట్ చేసే బత్తాయిగాళ్ళు కావచ్చు, ఒక మతం కేవలం ఉగ్రవాదంతోనే ముడిపడి ఉంది అని అనుకుండే లేకెదవలు కావచ్చు, ముస్లిమ్స్ అంటే తీవ్రవాదులే అని ఆలోచించే పొండాకోర ఎదవలు కావచ్చు, వీళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది మతానికి మతానికి తీవ్రవాదం ఉండదు. అంటే తీవ్రవాదం తీవ్రవాదులు ఒక్కొక్కరు ఒక్కొక్క మతంలో ఉండొచ్చు.
వీటికి నిజం చెప్తున్నాను, ఇప్పటికి జీరో చెప్తున్నాను, ఇటు బతికి ఎప్పుడు కూడా కాలేజీ ముఖం చూసి ఉండడు. వీడికి మన ఈ భారతదేశ చరిత్ర కూడా తెలిసి చావదు. వీడికి అసలు బ్రెయిన్లో సగంలో సగం కూడా పనిచేయదు వీడికి. మళ్ళీ వీడు ముస్లిం మతానికి తీవ్రవాదం లేదు, ముస్లిమ్స్ అందరూ అలాంటి వాళ్ళు కాదంట. సరే, ఇప్పుడు దాని విషయం మనం మాట్లాడదాము. పాకిస్తాన్లో ఉన్న హిందువుల పరిస్థితి ఏమైంది? బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఏమైంది? వాళ్ళు ఎందుకు అక్కడ రకరకాల బాధలకు, హింసలకు, బలవంతపు మత మార్పిడులకు అక్కడ ఎందుకు వాళ్ళు అలా అలాంటి ఇబ్బందులు పడుతున్నారు? అక్కడ ఎందుకు వాళ్ళు హిందువులు స్వేచ్ఛగా బతకలేకపోతున్నారు? మన భారతదేశంలో మాత్రమే హిందువులు ఎందుకు స్వేచ్ఛగా బతకగలుగుతున్నారు? ఇది ఎప్పటి వరకు బతకగలుగుతారు? ఈ మతాల మెజారిటీ పెరగనంత వరకే. అదిరా బాబు, వెస్ట్ బెంగాల్లో పరిస్థితి ఏమైంది? వాళ్ళు అక్కడ ముస్లిమ్స్ మెజారిటీ పెరిగిన తర్వాత హిందువుల పరిస్థితి ఏమైంది? హిందువుల లోపల కాడికి వచ్చి అత్యాచారాలు చేసినట్టు, షాపులలోకి వచ్చి సొమ్మంతా దోచుకున్నట్టు, చంపినట్టు, అక్కడ ఉన్న హిందువులు వేరే గత్యంతరం లేక ఆ రాష్ట్రం వదిలి స్థలాలు, ఇల్లులు, ఉద్యోగాలు మొత్తం వదిలిపెట్టి పారిపోతున్నటువంటి ఎన్నో ఉన్నాయి కదరా.
మేము ముస్లిం అసలు మీకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, వీడికి కాదు, వీడి వీడియో చూస్తున్నామంటే వీడి ఫాలోవర్స్ అందరికీ చెప్తున్నాను, ఒక ముస్లిం పిల్లోడు, ఒక పది సంవత్సరాల్లో ఉన్నటువంటి ఒక ముస్లిం పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, బాబు హిందువులు ఎవరు, హిందువులు మీరు మీ గ్రంథం ప్రకారం మీరు ఏ విధంగా భావిస్తారని చెప్పేసి అడిగితే వాళ్ళు ఏమంటారు, హిందువులు అంటే కాఫీర్లు అని చెప్తారు. ఓకేనా? అదే పది సంవత్సరాల్లో ఉన్నటువంటి క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళి మీ దృష్టిలో హిందువులు అంటే ఎవరు, హిందువుల్ని మీరు ఏమంటారని చెప్పేసి వాళ్ళ అడిగితే వాళ్ళు ఏమంటారంటే హిందువులు అంటే అన్యులు, హిందువులు అంటే విగ్రహార్థికులు, హిందువులు అంటే నరకానికి వెళ్ళే వాళ్ళని చెప్పేసి అని అంటుంటారు. ఓకేనా? ఒరే చవట దద్దమ్మ వెదవా, తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే వాళ్ళు నేర్చుకున్న గ్రంథం, ఆ మతాలు, ఆ మతాల సిద్ధాంతాలు, ఆ మతాల యొక్క భావజాలం అలా ఉంది. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో టూరిస్టుల మీద అటాక్ ఏదైతే జరిగిందో ఆ అటాక్ చేసిన ఆ నలుగురిని పట్టి మనం ఎన్కౌంటర్ చేసి చంపచ్చు. కానీ వాళ్ళని చంపినంత మాత్రాన వాళ్ళ ఐడియాలజీని మనం చంపలేము. ఆ ఐడియాలజీ ఎక్కడి నుంచి పుట్టుకొని వస్తుంది, దానికి మూలమేది అని మనం వెతికితే అక్కడ గ్రంథం స్పష్టంగా ఇటు బైబిల్లోని ఇటు ఖురాన్లోని రాయబడి ఉంటుంది. మన దేవుని నమ్మని వాళ్ళందరూ నరకండి, చంపండి, ధ్వంసం చేయండి, ఆక్రమించండి అని చెప్పి ఈ రెండు గ్రంథాలు రాయబడి ఉంటుంది. ఇది ఎప్పటి వరకు వీళ్ళు పాటిస్తారు అంటే ఎప్పటి వరకు ఉంటారు, అన్ని మతాల సమానమే, అందరూ దేవులు ఒకటని చెప్పేసి ఎప్పటి వరకు ఉంటారంటే వాళ్ళ మతాల మెజారిటీ పెరగనంత వరకు. వాళ్ళ మతాల మెజారిటీ పెరిగితే వాళ్ళ ఉగ్ర రూపం మీద చూపిస్తారు. మీకు ఉదాహరణ కావాలంటే నిన్న మొన్న జరిగిన బంగ్లాదేశ్ ఇన్సిడెంట్స్ కావచ్చు, లేదా ఇప్పుడు మన భారతదేశంలో వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్ కావచ్చు. వాళ్ళ మెజారిటీ పెరిగితేనే రా బాబు, నీకు అర్థం కానటువంటి విషయం ఏది అది. మతానికి తీవ్రవాదం లేదు, ముస్లిమ్స్ అందరూ తీవ్రవాదులు కాదని చెప్పేసి ఇటువంటి సుళ్ళు కబుర్లు చెప్పకు. ఇప్పుడు ఎవరు నమ్మే పొజిషన్లో లేరు. వీటికి మూలాలు గ్రంథాల నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఆ ఐడియాలజీ ప్రమాదకరం. ఇప్పుడు దేశం నిజంగా చాలా ప్రమాదకరంలో ఉంది. నువ్వు ఎప్పుడు మేలుకుంటావు? పోనీ నువ్వు అక్కడికి వెళ్ళేసి వాళ్ళు తీవ్రవాదులు అటాకులు చేస్తున్నప్పుడు నేను హిందువుని కాదండి, నేను ప్రశ్న టీంలో ఉన్నటువంటి నాస్తిక అని చెప్పి చెప్పాల్సింది అక్కడ. అప్పుడు అర్థమై ఉండేది. హిందువులలో కూడా కొంతమంది ఉగ్రవాదులు ఉన్నారు. మరి గాడ్సే మహాత్మా గాంధీని చంపింది కూడా ఒక హిందువే కదా అని చెప్పేసి చెప్తున్నారు. అరే ఇప్పుడు గాంధీజీ యొక్క నిజ స్వరూపాలు ఇప్పుడు దేశం మొత్తం కూడా బట్టబయలు అవుతున్నాయి. మన భారతదేశం విడిపోవడానికి కానీ కొన్ని లక్షల రూపాయలు ఇటు దారి మళ్లించడం కానీ కొన్ని వ్యతిరేకత, దేశ వ్యతిరేకత సంబంధించినట్టు కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. అవన్నీ అప్పుడు ఆయన గమనించి చంపి ఉండొచ్చు. ఇప్పుడు ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ హిందువులందరూ కలిసి ఇప్పుడు వీడు మా హిందువు కాదు ముస్లిం అని చెప్పేసి చంపినట్టు చంపినట్టు ఎక్కడైనా చరిత్రలో ఉందా? ఇప్పుడు హిందువులందరూ కలిసి వీళ్ళు క్రిస్టియన్స్ మా హిందువులు కాదని చెప్పేసి క్రిస్టియన్స్ స్పాట్లో ఎన్కౌంటర్ చేసినటువంటి ఎక్కడైనా సంఘటనలు ఉన్నాయా? అసలు అలా ఆలోచిస్తారా? సర్వేజన సుఖినో భవంతు, అందరూ సమానమే, జీవరాశులలో కూడా మేము ఒకేలాగా ఉన్నాము అంటే మేము మనుషులలో మాత్రమే కాదు, తోటి జీవరాశులలో కూడా మేము మానవత్వం చూస్తాము. అలా మాకు అలా నేర్పించింది భగవద్గీత, ఓకేనా? కానీ వాళ్ళు మనుషులను చంపే విధంగా ఏమాత్రము జాలి, దయ, కరుణ ఇవన్నీ ఏమీ లేకుండా అలా చంపడానికి వాళ్ళకు అలా ప్రేరణ అవ్వడానికి కారణం గ్రంథం, ముస్లిం యొక్క గ్రంథం ఖురాన్ వాళ్ళు అలా ప్రేరేపిస్తుంది. పవిత్ర గ్రంథంగా భావించే ఒక క్రిస్టియన్స్ యొక్క గ్రంథం బైబుల్. వాళ్ళ మెజారిటీ పెరిగిన తర్వాత వాళ్ళ విశ్వరూపం ఏందో చూస్తావు, ఇప్పుడు కాదు నువ్వు. తర్వాత మన బీజేపీ ప్రభుత్వం గురించి ఈడు ఏం మాట్లాడుతున్నాడో ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
నరేంద్ర మోదీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఉగ్రవాద దాడి జరిగిందా అని వాట్సాప్ యూనివర్సిటీలో పుంఖాలు పుంఖాలుగా రాసిన అబద్ధాలని, ఫేక్ ప్రాపగండాని తీసుకొచ్చి సోషల్ మీడియాలో డంప్ చేసే బత్తాయి నా కొడుకులు ఉన్నంతకాలం పుల్వామా అటాక్ ఎప్పుడు జరిగింది? పుల్వామా అటాక్ ఎప్పుడు జరిగింది?
అంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారంలో వచ్చిన తర్వాత అసలు మన భారతదేశంలో అటాక్లే జరగలేదు కదా అంటున్నారు కదా. మరి ఇప్పుడు పుల్వామా అటాక్ జరిగింది, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కూడా టెర్రరిస్టుల మీద అటాకులు జరిగాయి, టెర్రరిస్టులు వచ్చి మన భారతదేశం అటాక్ చేశారని చెప్పేసి అంటున్నాడు. అదనమాట. మరి ఇప్పుడు నీకు అర్థమయ్యేలా నీ బ్రెయిన్కు చాలా అర్థం అంటే నీకు నీ యొక్క ఐక్యూ లెవెల్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. అంటే ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదివే స్టూడెంట్స్ ఎలా అయితే ఉన్నారో అలా ఉన్నాయన్నమాట నీ ఐక్యూ లెవెల్స్. కాబట్టి నీకు అర్థమయ్యేలా చెప్పేయాల్సిన బాధ్యత అనేది నేను తీసుకున్నాను. ఒకటి గుర్తుపెట్టుకో, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మన భారతదేశంలో టెర్రరిస్టులు ఎక్కడెక్కడ వచ్చి అటాక్ చేశారో తెలుసా? మన హైదరాబాద్ చార్మినార్, గోకుల్ చాట్, తర్వాత వచ్చేసి మక్కా మసీదు, వరుస పేలులతో వందలాది మంది ప్రాణ భయంతో చనిపోయారు. ఓకేనా? ఎక్కడ? మన ఇండియాలో హైదరాబాద్లో, ముంబై తాజ్ హోటల్లో. ఓకేనా? అక్కడ కూడా కొంతమంది టెర్రరిస్టులు కజబ్ లాంటి వాళ్ళు టెర్రర్ టూరిస్టర్గా వచ్చి గన్స్ పట్టుకొని స్పాట్లో చాలామందిని చెప్పారు. ఇంకా ఉరిశిక్ష పడాల్సిన ఖైదీలు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇటువంటి అటాక్స్ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో జరిగినాయి. వాళ్ళు మన ఇండియాకి ఎలాగైతే అల్లుళ్ళు అత్తగారింటికి వెళ్తారో ఈ టెర్రరిస్టులు మన ఇండియాకి అత్తగారింటికి వచ్చినట్టు వచ్చేటోళ్ళు, ఎక్కడ పడితే అక్కడ స్టే చేసేటోళ్ళు, ఎక్కడ పడితే అక్కడ అటాకులు చేసేటోళ్ళు, మన భారతదేశాన్ని భయపెట్టించేవాళ్ళు. ఇలా జరుగుతూ ఉంటే కాంగ్రెస్ ఎప్పుడన్నా ఏ రోజైనా ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని పాకిస్తాన్ మీదకి రివెంజ్ ప్లాన్ చేసిందా? ఓకేనా? సరే, ఇప్పుడు పక్కన పెట్టు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అధికారంలో వచ్చినప్పుడు పుల్వామా అటాక్ ఎక్కడ జరిగింది? మన భారతదేశం మధ్యలో కాదు కదా, బార్డర్ అవతల మన సైనికుల మీద దాడి జరిగింది. జరిగింది, నేను జరగలేదు అనట్లేదు. మరి జరిగిన దానికి మన నరేంద్ర మోడీ గారు ఏ విధంగా రివెంజ్ తీర్చుకున్నారు? సర్జికల్ స్ట్రైక్ చేశారు. పాకిస్తాన్ గగనంలోకి మన యుద్ధ విమానాలు వెళ్ళి మూడు వందల యాభై మంది టెర్రరిస్టులను అటాక్ చేశారు. కొన్ని వందల స్థావరాలను బాంబులు పెట్టి పేల్చి చంపేశారు. మన భారత్ వైపు చూడాలంటే భయంతో గజ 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 వణికే విధంగా చేశారు.
చేశారా చేయలేదా? మన భారతదేశం మధ్యలో కాదు, ఎక్కడో బోర్డర్ అవతల. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కూడా దాడి జరిగింది, ఓకేనా? దీని తగ్గట్టు ఏమైపోయింది, ఇప్పుడు వాళ్ళకి వస్తున్నటువంటి నీటి ప్రవాహం ఏదైతే ఉందో సింధు నది జలాది, ఆ వివాదాన్ని ఆపేశారు. ఇది ఇంకా అది పెద్ద దెబ్బ వీళ్ళ మీద పడబోతుంది. ఇప్పుడు ఇంకా సైలెంట్గా ఉండలేదే. వాళ్ళు అటాక్ ఎవరైతే చేశారో వాళ్ళను ఆల్రెడీ ఇద్దరిని కనిపెట్టి వాళ్ళు చంపేశారు. వీళ్ళ అధినేత ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా కనిపెట్టి వాళ్ళ ఇల్లు వాళ్ళ స్థావరాలు కూల్చేశారు. ఇప్పుడు వాళ్ళ కోసము ఇండియా వెతికి ఇంకా అయిపోలేదు కదా, స్టార్ట్ అయింది కదా. ఎలాంటి రివెంజ్ ఉందో కొన్ని రోజులు వెయిట్ చేయి, నీకు తెలుస్తుంది. ఓకే, అంతేకాదు మన భారతదేశంలో ఎవరైతే అక్రమంగా పాకిస్తాన్ వచ్చి నివసిస్తున్నారో వాళ్ళందరినీ కనిపెట్టి మరి మన భారతదేశం నుంచి పంపిస్తున్నారు. ఇప్పుడు మన హైదరాబాద్లో రెండు వందల మంది వాళ్ళని పంపిస్తున్నారు, గుజరాత్లో నాలుగు వందల మంది బంగ్లాదేశీయులు ఉన్నారంట, వాళ్ళు కూడా పంపిస్తున్నారు. కానీ ఇప్పుడు దెబ్బ మాత్రము మోడీ రెడీగా ఉన్నాడు. ఎప్పుడు ఏ క్షణం అనగానే మొత్తం ప్రపంచ పట్టంలో మన భారతదేశం వైపు చూసి అటాక్ చేయాలన్న ఆలోచన వచ్చినా దానికి మొత్తం తీవ్ర పరిణామం కోలుకోలేని విధంగా దెబ్బ కొట్టడానికి నరేంద్ర మోడీ యొక్క సైన్యం, బీజేపీ ప్రభుత్వం రెడీగా ఉంది. వెయిట్ చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి జరిగిన అటాక్లకు రివెంజ్ ఏముంది చెప్పరా? రివెంజ్లు ఏముంది? నీ క్యాలీఫ్లవర్ బ్రెయిన్కి ఏమర్థమవుతుంది? కాబట్టి దీని ద్వారా మనం పూర్తిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీడు పక్కా anti B J P, anti India, anti Hindu. ఓకేనా? మళ్ళీ వీడి కింద అంటే వీడు పేరు చెప్తే వీడు మాట్లాడితే బత్తాయిగాళ్ళందరూ భయపడతారంటే వారు క్యాలీఫ్లవర్గా. ఇంకా నీ యొక్క నువ్వు మాట్లాడిన మాటలన్నిటి మీద one by one one by one counter video మన ex christian ఛానల్ వస్తుంది. నేను కొంచెం బిజీగా ఉంటున్నాను ఇప్పుడు. కేవలము మచ్చుకు ఒక రెండు పాయింట్లు మాత్రమే జనాల ముందు బయట పెట్టడం అనేది జరిగింది. నువ్వు ఎంత తెలివి తక్కువగా మాట్లాడుతున్నావో, నీ గుర్రె మెదడు ఎట్లాంటిదో మొత్తం నేను బయట పెడతాను. దానికి కొద్దిగా సమయం ఉంది. ఈ బిజీ అన్నీ అయిపోయిన తర్వాత నీకు వరుసగా ఒక సిరీసే స్టార్ట్ చేస్తా. ఒక సిరీస్ ఎట్లాంటి సిరీస్ అంటే, ఎప్పుడు నువ్వు రోడ్డు మీద కనబడినప్పుడు ఏ క్యాలీఫ్లవర్ ఏ క్యాలీఫ్లవర్ అని చెప్పేసి నేను నలుగురు నిన్ను పిలిచేంత వరకు నేను చేస్తా. ఓకేనా? గుర్తుపెట్టుకో, ex christian praveen kumar గారుగా చెప్తున్నా. ఇప్పుడు నా బయట షాపింగ్ అక్కడికి వెళ్తాను, ఏ క్యాలీఫ్లవర్ ఏ క్యాలీఫ్లవర్ బాగున్నావు అని చెప్పేసి నేను నలుగురు వచ్చి నీతో మాట్లాడి నీతో సెల్ఫీ దిగేంత ఆ విధంగా నేను ఒక రేంజ్కి నేను తీసుకెళ్తా, ఒక పాపులారిటీకి నేను తీసుకెళ్తా. నువ్వు గతంలో సద్గురు గురించి కూడా మాట్లాడావు, అక్రమంగా స్థలాలు ఆక్రమించి కట్టాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంటే కొన్ని పాయింట్లు ఉన్నాయి, అవన్నీ కూడా వీడియోలు నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఈ వర్క్లను అయిపోయిన తర్వాత వరుసగా ఒక సీరియస్ వస్తుంది నాన్న, నీకు నీ టీంకి మాత్రము ఒక రేంజ్లో ఉండబోతుంది. మంచి పాపులారిటీ తీసుకొస్తాను, మేము మంచి పబ్లిసిటీ నేను తీసుకుని వస్తాను, అందులో ఎటువంటి డౌట్ లేదు. Okay, stay tune our ex Christian YouTube channel, please do subscribe. Thank you so much.